వైకాపా మేనిఫెస్టో ఫట్, కూటమి సూపర్ 6 బ్లాక్ బస్టర్ హిట్ అని తెలుగుదేశం అధినేత చంద్రబాబు అన్నారు. కలెక్టరేట్లు, రైతు బజార్లు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చిన జగన్ బటన్నొక్కుడు పేరుతో ప్రజాధనాన్ని లూటీ చేశారని విమర్శించారు. ఐదేళ్లలో అభివృద్ధి చేయకుండా రాష్ట్ర వినాశకుడిలా మారారని మండిపడ్డారు.
వైకాపా ఐదేళ్ల పాలన దోపిడీమయమని తెలుగుదేశం అధినేత చంద్రబాబు విమర్శించారు. నెల్లూరు జిల్లా కోవూరులో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో పాల్గొన్న ఆయన జగన్ ప్రకటించిందే మేనిఫెస్టో కాదని రాజీనామా పత్రమని విమర్శించారు. యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఐదేళ్లుగా వారి భవిష్యత్తుతో జగన్ ఆడుకున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగుల్ని బానిసలుగా చూస్తూ వారి పొదుపును వాడుకున్నారని మండిపడ్డారు. మద్యం దుకాణాల వద్ద టీచర్లను కాపలా పెట్టారని ఆక్షేపించారు. తాము అధికారంలోకి రాగానే అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీ కార్యకర్తలు, హోంగార్డులకు జీతాలు పెంచుతామని స్పష్టం చేశారు.
సైకో జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడం ఖాయం. దానికంటే ముందు రాజీనామా కూడా చేసేశాడు. రాజకీయాలకు అస్త్ర సన్యాసం చేశాడు. మీరు చూసుంటారు ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో. ఏం తమ్ముళ్ళు, సూపర్ 6 మీరు చూశారు, అది super hit. Jaganmohan Reddy manifesto వెలవెలబోయింది. దేనికి ఎలక్షన్ మేనిఫెస్టో? నా వల్ల కాదు, దోచుకోవాల్సింది దోచుకున్నా, దాచుకోవాల్సింది దాచుకున్నా, ఇప్పుడు చేతులెత్తేస్తానని చేతులెత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక రోడ్డు వేశాడా? ఒక మంచినీళ్ళు తీసుకొచ్చాడా? సాగునీరు ఇచ్చాడా? ఉద్యోగాలు ఇచ్చాడా? ఒక కాలేజీ వచ్చిందా? మరి ఏం జరిగింది? అన్ని చేసేస్తానంటున్నాడు. మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. బటన్ నొక్కి 10 రూపాయలు ఇస్తే అదే బటన్ నొక్కి 1000 రూపాయలు దోచేసిన దొంగ ఈ జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని అడుగుతున్నా. ఏంటి దోపిడీ? ట్రెజరీలో డబ్బులు లేకపోతే నువ్వు బటన్ నొక్కితే ఏమవుతుంది తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అందుకే ఇతను చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పులు తెచ్చాడు. 13-14 లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి కలెక్టరేట్ ని తాకట్టు పెట్టి, హాస్పిటల్స్ తాకట్టు పెట్టి, రైతు బజార్లు తాకట్టు పెట్టి, మియాస్ తాకట్టు పెట్టి ఈరోజు అప్పు తీసుకొచ్చాడు. అప్పు తీసుకొచ్చి చేతులెత్తేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. సంక్షేమాన్ని ఇచ్చిన నవరత్నాలు అన్నాడు. అన్ని మోసాలవన్నీ, శాండు వైను అన్ని కూడా ఇష్టానుసారంగా చేశాడు. మీరందరూ సంకల్పం చేయాలి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తామని గట్టిగా సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది.
హత్య రాజకీయాల్లో జగన్ మంచి ఎక్స్పర్ట్ అని చంద్రబాబు విమర్శించారు. పింఛనుదారుల మరణాలకు జగనే కారణమని మండిపడ్డారు. నెల్లూరు జిల్లాతో పాటు నియోజకవర్గాల అభివృద్ధికి కూటమి కట్టుబడి ఉందన్న ఆయన అధికారంలోకొచ్చిన వెంటనే పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
పింఛన్లే పెట్టింది మేమే. ముఖ్యమంత్రి అవుతారే 200 రూపాయలు పింఛన్ని 2000 చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను వచ్చుంటే తొలి నెలలో 4000 ఇచ్చేవాడిని, అప్పట్లో 3000 ఇచ్చేవాడిని. ఇప్పుడు నేను 4000 రూపాయలు ఇస్తానన్నాను. పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెలలే, జూన్ లో ఎన్నికల రిజల్ట్స్ వస్తాయి, జూలైలో ఇవ్వాలి. కానీ నా వృద్ధులు గాని ఆ కుటుంబ సభ్యుడి బాధ్యతగా నేను తీసుకొని 4000 రూపాయలు ఏప్రిల్ నుంచే ఇచ్చే బాధ్యత నాదని మా వృద్ధులకి, వితంతులు కూడా అందరికీ హామీ ఇస్తున్నా. వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తాను. నేను 6000 ఇస్తే జగన్మోహన్ రెడ్డి 3500 ఇస్తాను. నేను 4000 ఇస్తామంటే ఏప్రిల్ నుంచి ఆయన 2018లో 250 పెంచుతానంట. 2028, 2029లో ఇంకొక 250 రూపాయలు పెంచుతానంట. ఏం తమ్ముళ్ళు అర్థం చేసుకున్నారా మీరంతా? సంపద సృష్టించిన తెలియని వ్యక్తి, తన మీద నమ్మకం లేని వ్యక్తి, పరిపాలన చేతగాని దద్దమ్మ. రేపు మొదటి తారీఖు వస్తా ఉంది. చీఫ్ సెక్రటరీకి వార్నింగ్ ఇస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మొన్నే పింఛన్లు సరిగా ఇవ్వకుండా, ఇంటి దగ్గర ఇవ్వకుండా 33 మంది వృద్ధులు చనిపోయారు. ఆ చనిపోయారంటే దానికి కారణం ఇవి ప్రభుత్వ హత్యలు. ఇవి నేను వాలంటీర్ వ్యవస్థ కూడా వ్యతిరేకం కాదు. ట్యాక్స్ పేయర్స్ మనీ, మీరు పన్నులు కడితే ఆ పన్నుల్లో వారికి జీతాలు ఇస్తున్నారు. ఆ జీతాలు ఇచ్చినప్పుడు వాళ్ళ బాధ్యత ప్రజలకు సేవ చేయాలి, పార్టీకి సేవ చేయడానికి వీల్లేదు. నేను కూడా చెప్పాను, 5,000 రూపాయలు 10,000 రూపాయలు చేస్తామని చెప్పిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరు పేదవాళ్ళ కోసం పనిచేస్తారంటే వాళ్ళతో కలిసి పనిచేయడానికి నేను సిద్ధం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.
సేవ చేసేందుకే రాజకీయాల్లోకొచ్చామని తెలుగుదేశం అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి ప్రకటించారు. స్థానిక ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి, విజయసాయి మాత్రం దోపిడీ కోసం వచ్చారని విమర్శించారు.
ఇక్కడికి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఎందుకు వచ్చారో తెలుసా మీకు అందరికీ? ఇక్కడ మిగిలింది 4000 ఎకరాలు ఇఫ్కో సెజ్, అలాగే షుగర్ ఫ్యాక్టరీ, ఇవన్నీ కలిసి ప్రసన్న కుమార్ రెడ్డి, సాయిరెడ్డి గారు అన్ని దోచేసుకోవడానికి ఆల్రెడీ దోచుకుని చాలా ఇక్కడికి వచ్చారు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోండి. మీ అందరూ ఇక్కడ ఉద్యోగస్తులు అవుతారు, ఎంతో మంది యువకులు ఉన్నారు, మనకి సంక్షేమము ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది.
ఈరోజు ఈ జనం చూస్తుంటే ఇదే మన గెలుపు అనిపిస్తుంది. అవినీతి అనేది మనం ఇరాడికేట్ చేయాల, మనం అటువంటిది లేని పాలన మనం ఇవ్వాలని మేమిద్దరము కూడా ప్రజాసేవ కోసమే వచ్చిన వాళ్ళమే గాని వేరే ఏదీ లేదు. సార్ చెప్పినట్టు 4 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని మాటిచ్చున్నాడు. సో యువతులకందరికీ దాదాపు 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మీ అందరిని కోరుకునేది ప్రశాంత్ని సైకిల్ గుర్తుకేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించండి. అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నేడు నెల్లూరు, ఉమ్మడి కర్నూలు జిల్లాల్లో చంద్రబాబు పర్యటించనున్నారు. నెల్లూరులో ఉదయం ముస్లిం మైనారిటీలతో ముఖాముఖి సమావేశం నిర్వహిస్తారు. సాయంత్రం మంత్రాలయం, కోడుమూరు నియోజకవర్గాల్లో ప్రజాగళం రోడ్ షో, బహిరంగ సభల్లో పాల్గొంటారు. రాత్రికి కోడుమూరు నియోజకవర్గంలో బస చేస్తారు.